ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా తిరుపతిలో అవగాహన ర్యాలీ జరిగింది. నగరంలోని నెహ్రూ మున్సిపల్ గ్రౌండ్స్ వద్ద collector Venkateshwar, SP Harshavardhan Raju, MLA Arani Srinivasulu ఈ ర్యాలీ ప్రారంభించారు. క్యాన్సర్ను ప్రాథమిక దశలోనే గుర్తిస్తే సులభంగా నయం చేసే అవకాశం ఉందని వారు తెలిపారు. క్యాన్సర్ నివారణకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని, అలాగే పూర్తి స్థాయి అవగాహన కల్పిస్తోందని వెల్లడించారు. అనవసర ఒత్తిడి, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటే క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉండదన్నారు.
World Cancer Day సందర్భంగా మనకి స్వీకార్ ఇన్స్టిట్యూట్ ఏదైతే టాటా యూనిట్ వాళ్ళ ఇన్స్టిట్యూట్ ఇక్కడ ఉందో వాళ్ళ ఆధ్వర్యంలో మనము జిల్లా వ్యాప్తంగా tirupati నియోజకవర్గంలో tirupati పట్టణంలో ఈరోజు మనము ఒక సైక్లథాన్ అండ్ మ్యారథాన్ అనేది కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా మనకి క్యాన్సర్ అవేర్నెస్ కోసం, క్యాన్సర్ రహిత దేశంగా మనము తీర్చిదిద్దుకోవడం కోసము, అవేర్నెస్ జనరేషన్ కోసము ఈ యాక్టివిటీస్ని టేకప్ చేస్తున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు tirupati నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీనివాసులు గారు, జిల్లా ఎస్పీ గారు, district medical and health team, అదేవిధంగా స్వీకార్ ఇన్స్టిట్యూట్ అఫీషియల్స్ అందరూ, అదేవిధంగా young cyclist and marathon runners వీళ్ళందరూ కూడా ఇవాళ సుమారుగా ఆల్మోస్ట్ 500 పీపుల్ దాకా ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. సో మనము రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ముఖ్యంగా oral, breast and cervical cancer మీద స్క్రీనింగ్ కూడా ఆల్రెడీ టేకప్ చేశాము. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్ళి స్క్రీనింగ్ చేయటము. సో క్యాన్సర్ మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నో చర్యలు తీసుకొని ముందుగానే అర్లీగా డిటెక్ట్ చేసి, అర్లీగానే స్క్రీన్ చేసి తద్వారా క్యాన్సర్ బారిన పడకుండా చూసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. అదేవిధంగా ప్రజలు కూడా ఒక మంచి ఆహారపు అలవాట్లు కానీ, అదేవిధంగా ఒక మంచి జీవన శైలిని కానీ అవలంబిస్తే క్యాన్సర్ నుంచి క్యాన్సర్ బారిన పడకుండా వాళ్ళు ఒక చక్కటి లైఫ్ స్టైల్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. సో దీంట్లో భాగంగానే చిన్నప్పటి నుంచే మంచి ఆహారపు అలవాట్లు, అదేవిధంగా ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా చేసినట్టయితే చాలా వరకు క్యాన్సర్ని మనం దూరం పెట్టే అవకాశం ఉందని ఈరోజు అవేర్నెస్ ర్యాలీ ద్వారా మనము చెప్పడం జరుగుతుంది.
Good morning all of you. Morning all of you. ఈరోజు మనం వరల్డ్ క్యాన్సర్ డేకి తిరుపతిలో Sweekar and Tata Trust collaboration తోటి ఈరోజు walkathon and cycle, I mean walkathon and cyclothon and walkathon రెండు కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో దీంట్లో మన కలెక్టర్ గారు, then మన tirupati ఎమ్మెల్యే గారు, then Tata trust సంబంధించిన డాక్టర్స్ అండ్ స్టూడెంట్స్, అంత other sections of the society అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఇది వండర్ఫుల్ ప్రోగ్రామ్. సో క్యాన్సర్ గురించి మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, అట్లాగే పబ్లిక్ కూడా ఒక మనం ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు now cancer is can be cured and most important thing is prevention is better than cure అన్నట్టు మనకు there is a chance to prevent cancer. So అందరికీ it is a collective responsibility and all of us, అందరి collective responsibility. We all must strive towards making the society cancer free society. Okay, so ఈ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు, తీసుకొని ఈ అవేర్నెస్ క్రియేట్ చేసిన మన టాటా ట్రస్ట్ వాళ్ళకి I extend my warm and best wishes. Thank you.
దేశవ్యాప్తంగా ఈరోజు క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రాం మన tirupati జిల్లాలో టాటా గ్రూప్ క్యాన్సర్ హాస్పిటల్ సంస్థ యాజమాన్యం చేయడం, పాల్గొని అవేర్నెస్ తేవడం, ఈ యొక్క మంచి కార్యక్రమానికి మన tirupati జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథులుగా, అదేవిధంగా tirupati జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ హర్షవర్ధన్ రాజు గారు రావడం మరియు డాక్టర్లు అందరూ పాల్గొనడం, స్టూడెంట్స్ని డాక్టర్స్ని భాగస్వాములు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది మన దేశవ్యాప్తంగా ఈ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రాం గత 10-20 సంవత్సరాలుగా ముందుకు తీసుకొస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు సైక్లింగ్ మారథాన్ పెట్టి ప్రజలకు అవగాహన కల్పించాలని చేయడం చాలా సంతోషం. ఈ క్యాన్సర్ అనేది ఒకప్పుడు మహమ్మారి చాలా ఇబ్బందులు వచ్చేది. ఇప్పుడు దానికి కావాల్సిన ట్రీట్మెంట్లన్నింటినీ కూడా సాంకేతిక విధానంతో బాగు చేసుకునే సౌకర్యాలు ఎక్కువగా ఉంది. 100కి 80% గుర్తించి చేసుకోవచ్చు. దాన్ని మొదట దశలోనే గుర్తించాలి. దానికి కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇందాక కూడా చెప్పారు, లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, మంచి ఆహార పదార్థాలు అవసరం, మంచి పరిశుభ్ర ప్రదేశాలు అవసరం, కలుషితమైన ఆహారాలు తీసుకోకుండా ఎప్పటికప్పుడు మంచి ఇంట్లో కావాల్సిన పదార్థాలు కొనుక్కొని ఇంట్లో చేసుకొని తినడం చాలా శ్రేష్టం. ఇది గుర్తించడం కూడా గుర్తించుకోండి. ఏదైనా చిన్న ఇంటి సెంటిమెంట్స్ వస్తే దీనికి కావాల్సిన పరికరాలు హాస్పిటల్స్లో అన్ని చోట్ల ఉంది. ప్రతి ఇంటికి కూడా వచ్చి ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు దీనిపైన క్యాన్సర్ పైన చాలా శ్రద్ధ తీసుకొని పబ్లిక్లోకి తీసుకొస్తున్నారు. దీన్ని అందరూ కూడా గుర్తించి బాగు చేసుకోవాలనేసి కూడా వచ్చిన వాళ్ళు బాగు చేసుకోవాలని వాళ్ళకందరూ కూడా తెలియజేస్తున్నారు.